ఇప్పుడు మీ ఇంట్లో పిల్లలకు బాగా చదివిస్తే వాళ్ళు పెరిగి రాజకీయ రంగంలో, సామాజిక సేవా రంగంలో, వ్యాపార వాణిజ్య రంగంలో, ఉద్యోగ రంగంలో, ఉద్యోగం అంటే కేవలం జాబ్సే కాదు, మీరు ఎంటర్ప్రినర్స్గా మారాలి. అంటే ఉపాధి కల్పించే యజమానులు కావాలి. అవన్నీ కూడా సరస్వతీదేవి అందించే లక్ష్మీదేవి మనం కరుణించాలని మీ అందరికీ అన్ని వేళలా ఆనందం, ఆరోగ్యం, సౌభాగ్యం వెల్లి విరియాలని తెలంగాణ ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అదిగో నాదస్వరం, మంగళవాద్యాలు వినిపిస్తున్నాయి. ఆనరబుల్ సీఎం వస్తున్నారు, మీరు చూస్తున్నారు. హలో హలో, ఒక్కసారి ఆ స్క్రీన్ మీద చూడండి, ఒక సినిమా చూసినట్టున్నది కదా. అది ఇదంతా మన ఏరియానేనా అన్నట్టు. ఎంత పెద్ద రోడ్లు, ఎన్ని బండ్లు, ఎన్ని పెద్ద పెద్ద బంగ్లాలు. ఇవాళ ఇట్లా ఉంది, రేపు దీన్ని మించి అంటే మనం అసలు ఊహించలేం, ఆ లెవెల్లో వస్తోంది. గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలికేందుకు honourable MLCs, MLAs, senior officers, అలాగే press and electronic media, photographers, videographers సిద్ధంగా ఉన్నారు. ఎందరో పోలీస్ అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. పోలీస్ ఫోర్స్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం ఉంటుంది మన ఫ్యూచర్ సిటీ పండుగ. దసరా అంటేనే ఆనందం. దసరా పండుగ అంటే మన తెలంగాణ వాళ్ళందరికీ మంచి అలై బలై. దసరా అంటే జమ్మి చెట్టు, దసరా అంటే బంగారం, దసరా అంటే తీయటి బూరెలు, దసరా అంటే మంచి తిండి. అలాంటి పండుగ సందర్భంలో ఈ కార్యక్రమాన్ని ఒక పండుగగా మనకు అందించేందుకు వచ్చేసిన ఆనరబుల్ సీఎం గారికి స్వాగతం, సుస్వాగతం. గౌరవనీయులైన ముఖ్యమంత్రి, గౌరవనీయులైన డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారు, గౌరవనీయులైన IT శాఖ మంత్రులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, గౌరవనీయ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అందరికీ మల్రెడ్డి రంగారెడ్డి గారు స్వాగతం పలుకుతున్నారు. పూర్ణ కుంభంతో మంగళవాద్యాలతో స్వాగతం.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. ఇది గౌరీదేవిని మనం బొడ్డెమ్మ బతుకమ్మ పేరిట పూజించుకునే పుణ్య పర్వదినాలు. ఈ సందర్భంలో ఫ్యూచర్ సిటీని శంకుస్థాపనగా అందిస్తున్న గౌరవనీయులు ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, IT శాఖ మాత్యులు, అలాగే ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, చల్లా నరసింహారెడ్డి గారు, ఎమ్మెల్సీ దయానంద్ గారు, మల్రెడ్డి రామరెడ్డి గారు, ఇంకా ఎందరో ప్రజా ప్రతినిధులు అందరికీ పేరు పేరున స్వాగతం పలుకుతోంది ఈ వేదిక. గౌరవనీయులైన ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, గౌరవనీయులైన IT శాఖ మంత్రులు, గౌరవనీయులైన సంక్షేమ శాఖ అమాత్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, గౌరవనీయులైన సలహాదారు వేం నరేందర్ రెడ్డి గారు. అదిగో శంకుస్థాపన చూస్తున్నారు కదా వేదిక మీద, మీరు స్క్రీన్ మీద. శంకుస్థాపన మహోత్సవాన్ని వారి సువర్ణ హస్తాలతో చేసిన ముఖ్యమంత్రి గారికి మీ అభినందనలు అందించండి, గట్టిగా చప్పట్లు కొట్టి.
గౌరవనీయులైన ఉప ముఖ్యమంత్రి వర్యులు మల్లు భట్టి విక్రమార్క గారు కొబ్బరికాయ కొట్టి శుభారంభం అయిన సందర్భంలో పూజలో పాల్గొంటూ ఉన్నారు. Honourable CM, honourable deputy CM, అలాగే మన IT శాఖ మంత్రులు, ఆనరబుల్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారు, ఇంకా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు ఎందరో పాల్గొంటున్నారు. మనమందరం కూడా పాల్గొంటున్నట్టే కదా, కాబట్టి గట్టిగా చప్పట్లు కొట్టి పార్టిసిపేషన్ని, ఆనందాన్ని ఆస్వాదిద్దాం. ఇప్పుడు శిలాఫలకం ఆవిష్కరణ కోసం వస్తున్నారు honourable CM and deputy CM and ministers. అక్కడ శిలాఫలకాన్ని ఆవిష్కరించిన తర్వాత మీ దగ్గరికి వస్తారు.